సింహలగ్నం, Simha Rasi. ఈ సింహం వాళ్ళకి కేంద్ర కోణాధిపతి రాజయోగకారకుడైనటువంటి అంగారకుడు 12వ ఇంట్లో ఉండడం వల్ల వీసా, పాస్పోర్ట్ ఇట్లాంటి వాటి కోసం ట్రై చేసే వాళ్ళకి తొందరగా వీసా, పాస్పోర్ట్ మంజూరయ్యి తొందరగా విదేశాలకి వెళ్ళగలుగుతారు. అక్కడ కూడా మంచి రాణింపు, గుర్తింపు ఇట్లాంటివి కూడా పొందగలుగుతారు, సాధించగలుగుతారు. అలాగే శత్రురోగ రుణాది పీడలు తక్కువగా ఉంటాయి. ఎవరైతే మిమ్మల్ని చూసి మీ గురించి చెడుగా అనుకుంటారో వారి వల్ల మీకు మేలు చేకూరే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే చేసే వ్యయం సద్వ్యయం అవుతుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళు కూడా కొద్దిగా వరకు వివాహపరమైనటువంటి అనుకూలత కలుగుతుంది. కాబట్టి ఈ సమయంలో కొద్దిగా వరకు వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళు కొద్దిగా వరకు అనుకూలించే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి కొంచెం స్లోగా ముందుకెళ్ళినప్పటికీ ముందుకైతే వెళ్తాయండి. అలాగే ఈ లగ్నానికి పంచమంలో రవి సంచరిస్తూ ఉండడం వల్ల కొద్దిగా విద్యార్థులకు విద్యాపరంగా మంచి అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే చదువు సరిగ్గా చదవని వాళ్ళకు కూడా చదువుపై ఆసక్తి కలిగే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే మీరు చదివిన క్వశ్చన్లో ఎగ్జామ్స్లో వచ్చే మార్కులు అధికంగా సాధించగలుగుతారు. అలాగే సేవా కార్యక్రమాల్లో అలాగే వేరే వాళ్ళకి హెల్ప్ చేయాలనే ఆసక్తి కూడా ఎక్కువగా కలుగుతుంది. అలాగే లాభాభివృద్ధి, ఆకస్మిక ధనపరమైన వ్యావహారికపరమైనటువంటి లాభాలు చేకూరడము ఇట్లాంటి పరిణామాల ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే శుక్రశనులు ఈ యొక్క వివాహ స్థానంలో సంచరించడం వల్ల భార్యాభర్తల మధ్య స్వల్పమైన విభేదాలు, అప్పుడప్పుడు కొన్ని మనస్పర్ధలు, కొన్ని కొట్లాట్లు ఇట్లాంటివి కూడా జరిగే అవకాశం ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోగలరు. అలాగే కొత్తగా వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకు మాత్రం కొద్దిగా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుని ఆచితూచి ముందుకు వెళ్ళినట్లయితే, 10 మందిని వెరిఫై చేసుకుని ముందుకు వెళ్ళినట్లయితే మీకు మంచి జరిగే అవకాశాలు పరిపూర్ణంగా గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. అలాగే భూములు, స్థిరాస్తుల విషయాల్లో చిన్న చిన్న లిటిగేషన్స్ ఇబ్బందులు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ పరంగా తగు జాగ్రత్తలు తీసుకోగలరు. అలాగే ఈ యొక్క విద్యాపరంగా కూడా 5వ తారీఖు నుంచి చిన్న చిన్న స్వల్పమైన ఆటంకాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ పరంగా కూడా తగు జాగ్రత్తలు తీసుకుని ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. అలాగే ఈ 10వ ఇంట్లో గురువు సంచారం వల్ల వృత్తిపరమైన అభివృద్ధి మరియు వృత్తిపరంగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, కోరుకున్న ప్లేస్కి ట్రాన్స్ఫర్స్ లభించడం ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. వ్యాపారస్తులు వ్యాపారాల్లో లాభాలు గడించగలుగుతారు. రాజకీయ నాయకులు కూడా రాజకీయ పరంగా ఉన్నత స్థాయి పదవులను అధిరోహించగలుగుతారు. అలాగే సినిమా కళాకారులు కూడా వారి యొక్క కళల్లో మంచి ప్రావీణ్యత, పేరుకు తగ్గ గుర్తింపు, గౌరవం ఇట్లాంటివి కూడా లభించే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ కూడా కొద్దిగా టెన్షన్ పెట్టినప్పటికీ కూడా పెరిగి మీకు మంచి ఫలితాలే కనబడుతున్నాయి. ఆ పరంగా కుటుంబాభివృద్ధి, కుటుంబపరమైన కుటుంబంలో వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు పరిపూర్ణంగా లభించడం, మీ అభివృద్ధికి వారు కూడా సహాయం చేయడం, ఇట్లాంటి పరిణామాలు కూడా గోచరిస్తున్నాయి. కానీ ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే ఈ పరమైన బెనిఫిట్లు కూడా అనుకూలంగా లభించే అవకాశాలు పరిపూర్ణంగా గోచరిస్తున్నాయి. అలాగే ఈ యొక్క గురువు ఆరును కూడా చూడడం వల్ల శత్రురోగ రుణాది పీడలు ఇట్లాంటివి తక్కువగా ఉంటాయి. ఏమన్నా మీకు ఎవరైనా బకాయి పడితే ఈ సమయంలో ప్రయత్నిస్తే కనుక ఆ బకాయిలు వసూలు అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే లోన్లు తొందరగా మంజూరు అవుతాయి. మీరు ఎవరికైనా ఇవ్వాలంటే కనుక తొందరగా ఆ రుణాలు తీర్చగలుగుతారు. ఎవరైనా మీకు ఇవ్వాలన్నా కానీ ఈ సమయంలో ప్రయత్నిస్తే వారి దగ్గర నుంచి ఆ డబ్బులు వసూలు అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి ప్రయత్నించగలరు. అలాగే ఈ లగ్నానికి 8వ ఇంట్లో రాహువు, 2వ ఇంట్లో కేతు ఉండడం వల్ల న్యాయపరమైన విషయాల్లో ముందుగా రాహు వైపే కేతు మిగిలితే అనుకూలమైన ఫలితాలు తీర్పులు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. ఆకస్మిక ధనలాభాలు, ఆకస్మిక పలుకుబడి, ఆకస్మిక వ్యావహారిక పరమైన ధనపరమైన విజయాలు చేకూరడం ఇట్లాంటి పరిణామాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. అలాగే కుటుంబ అభివృద్ధి, కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత, ప్రేమానురాగాలు పెంపొంది ఒకరి అభివృద్ధికి ఒకళ్ళు పరిపూర్ణంగా సహకరించుకుంటారు. అలాగే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకునే అవకాశాలు కూడా చివరి దాకా లేనట్లే కనబడి సడన్గా వచ్చి మీ అభివృద్ధి సడన్గా జరిగే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు బాగా ఉపయోగించుకుంటే ఈ బెనిఫిట్లన్నీ కూడా మీరు పొందగలుగుతారు. అలాగే వ్యక్తిగత జాతకంలో కేతు వైపే రాహు మిగిలితే ఈ పరిణామాల ఫలితాలన్నీ కూడా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంది. కుటుంబంలో మనస్పర్ధలు, చిక్కులు, సమస్యలు, అలాగే కుటుంబ సభ్యుల మధ్య అంటే ఎవరైనా మీరు మిమ్మల్ని అడిగితే మీరు ఒకలాగా చెప్తారు, మీ బంధువులను అడిగితే ఇంకోలాగా చెప్తారు. ఇలా చిన్న చిన్న కమ్యూనికేషన్స్ గ్యాప్స్ వల్ల కొన్ని కొన్ని అవకాశాలు కోల్పోవడం లాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అలాగే మీరు మంచి చేసినా కానీ చెడు జరిగే అవకాశాలు ఇట్లాంటివి మాత్రం ఒకవేళ కేతు దశ అయిపోయి రాహు మిగిలితే కనుక ఈ పరిణామాల ఫలితాలు మాత్రం గోచరిస్తున్నాయి, కనబడుతున్నాయి. దీని నిమిత్తం విశేషంగా దోషాల నివృత్తి కోసం మినుములు మరియు ఈ యొక్క నల్ల నువ్వులు రెండు కూడా బ్రాహ్మణోత్తములకి శనివారం కూడా దానంగా చేయుట కానీ, లేకుంటే మినపసున్ని ఉండలు మరియు చిమ్మిలి ఉండలు ఇట్లాంటివి దేవాలయంలో ప్రసాదంగా పంచిపెట్టడం కానీ ఇలాంటి పరిహారాలు చేసుకోవడం, అలాగే క్రమం తప్పకుండా విష్ణు సహస్రనామ పారాయణ, అలాగే ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ ఇట్లాంటివి కూడా ప్రతిరోజు చేసుకోవడం వల్ల ఈ యొక్క అమంగళకరమైన దోషాలన్నీ కూడా హరించబడి అమంగళలు కూడా మంగళాలుగా మారి మీకు అన్నీ కూడా శుభాలు చేకూరుతాయి. మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు సాధించగలుగుతారు. శుభం. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కేతు మహాదశ ముందైపోయి రాహు మహాదశ మిగిలితే కనుక రాహుకేతులు ఇద్దరు కూడా యోగించి లాభించే అవకాశాలే అద్భుతంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. మీకు అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ మారుతీరు బాగా మెరుగుపడడం, సభలలో అనర్గళంగా ప్రసంగించగలగడం, 10 మందిని మెప్పించి ఒప్పించగలగడము, సోదర సోదరి వర్గీయుల తండ్రి తండ్రికి సంబంధించిన తండ్రి వర్గీయుల సహాయ సహకారాలు బాగా లభించి వారు మీ ప్రతిభకి తగ్గ అవకాశాలు కొద్దిగా కల్పించే అవకాశాలు గోచరిస్తున్నాయి. అలాగే మీకు అన్ని పరాలుగా కూడా చివరిదాకా టెన్షన్ పెట్టినప్పటికీ కూడా అనుకోని విధంగా అదృష్టం కలిసి వచ్చి మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు కూడా సాధించగలుగుతారు. మరియు చివరిలో అదృష్టం వరించే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ముందుగా మీకు రాహు అయిపోయి కేతు మిగిలితే కనుక ఈ పరిణామాలు ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోగలరు. ఆయన మాటతీరులో తడబడడం, సోదర సోదరి వర్గీయుల మధ్య విభేదాలు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. మాట తీరు, మాట వల్ల సమస్యలు కొని తెచ్చుకోవడము, మనం ఒకలాగా మాట్లాడితే వేరే వాళ్ళకి ఇంకోలాగా అర్థమయ్యి దానివల్ల సమస్యలు, ఇబ్బందులు ఇట్లాంటివి తలెత్తే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోగలరు. అనుకోని విధంగా కొన్ని కొన్ని అదృష్టాలు, అవకాశాలు కూడా చేజారిపోయే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ పరమైన జాగ్రత్తలు జాగ్రత్తగా తీసుకుని కొద్దిగా మౌనం పాటించినట్లయితే ఈ సమస్యలన్నింటిని గురించి కూడా అధిగమించగలుగుతారు. అలాగే మీరు వ్యక్తిగత జాతకంలో ఈ దోషాలన్నింటినీ కూడా అధిగమించగలిగి మీరు అనుకున్నవన్నీ పరిస్థితికి అన్నిటికీ చేరుకోవాలనుకుంటే కనుక దైవిక బలం, శక్తి పెంపొందించుకోవడం నిమిత్తం విశేషముగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, స్వామికి సంబంధించిన స్తోత్రపారాయణ, అభిషేక అర్చనాదులు ఇట్లాంటివి చేసుకోవడం మంచిది. అలాగే ప్రదక్షిణలు చేసుకున్న అది కూడా మంచిగా జరుగుతుంది దానివల్ల కూడా. అలాగే ఓం శరవణ భవాయ నమః మంత్రాన్ని ప్రతిరోజు జపించడం వల్ల కూడా మీకు శ్రేష్టత చేకూరుతుంది. అలాగే కుదిరినంత గోసేవ, బ్రాహ్మణ సేవ, మీకు శక్తి స్తోమత ఉంటే కనుక శనీశ్వరుడికి జపాలు చేయించుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది, మేలు చేకూరుతుంది. శుభం.